ఓం నమో భగవతే వాసుదేవాయ. భజగోవింద శ్లోకాలలో మరొక శ్లోకం గురించి వివరించుకుందాం. ఇప్పుడు శంకర భగవత్పాదుల వారు దీనిలో ఏమని మనల్ని మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నారో వివరించుకుందాం. మూఢ జహీ ధనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ. మూఢ జహీ ధనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ. ఎల్లభసే నిజ కర్మోపాతం ఎల్లభసే నిజ కర్మోపాతం విత్తం తేన వినోదయ చిత్తం bhajagovindam bhajagovindam. ఏం చెప్తున్నారంటే ఈ శ్లోకంలో అందరికీ ఒక ప్రబోధం ఇది. మోహ ముద్గరము అని చెప్పి మొదట్లో చెప్పుకున్నాం కదా. ఈ ఆశ, అంతులేనటువంటి తృష్ణ, అంతులేనటువంటి కోరికలు, అంతా నాకే కావాలి అనేటువంటి ఒక దురాశ, అత్యాశ, ఇవన్నీ కూడా వదిలివెయ్యి మూఢ అని చెప్పి చెప్తూ ఉన్నారు ఇక్కడ. జహి అంటే వదిలివేయి. దేన్ని వదిలివేయాలి? ధనాగమ తృష్ణ. ధనాన్ని సంపాదించాలి, ఇంకా విపరీతంగా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, లోకంలో ఉన్నదంతా కూడా నాకే దక్కాలి అనుకునేటువంటి ఈ కోరికలన్నీ కూడా వదిలివేసేయి. కురు సద్బుద్ధిం మనసి కురు సద్బుద్ధిం, మనసులో ఒక మంచి బుద్ధిని, సత్సంకల్పాన్ని పెంపొందించుకో. వితృష్ణం అతీతమైనటువంటి కోరికలు అనమాట. ఇంత అనేటువంటి ఒక పరిమితి లేనటువంటి అపరిమితమైనటువంటి కోరికలన్నింటినీ కూడా నీవు వదిలివేసేయి. ఈ కోరికలకి ఎలా ఉంటుంది అంటే అగ్నిలో ఆజ్యం పోసినట్లుగా ఉంటుంది. అగ్నికి ఆజ్యం నెయ్యి గనక పోస్తుంటే ఇంకా మండుతూ ఉంటుంది. నాకు చాలు అని చెప్పి అగ్నిదేవుడు అక్కడ అనడు. అందుకనే ఆయనకి అనలుడు అని కూడా పేరు. అలం అంటే చాలు అని అర్థం. అనలము అంటే నువ్వు ఎంతన్నా వెయ్యి, ఇంకా మండిపోతూనే ఉంటుంది. ఆ విధంగా మన మనసులో ఒక ఫుల్ స్టాప్ అనేటువంటిది మనమే పెట్టుకోవాలి. ఎందుకని అంటే ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం అంటున్నారు ఇక్కడ ఈ పాదంలో. ఏంటిది? ఎల్లభసే నిజ కర్మోపాత్తం, నీకు రావాల్సింది ఏదైనా గనక ఉన్నట్లయితే నీ కర్మ చేత, నీ పూర్వకర్మ చేత ఉపాత్తం పొందబడినటువంటిది ఏది ఉన్నదో అది తప్పనిసరిగా నీకు అందుతుంది.
ఆస్తిపాస్తులే కాదు, ఆస్తిపాస్తులు కానీ, అధికారం కానీ, ఆరోగ్యం కానీ, భర్తకి భార్య, భార్యకి భర్త, అలాగే సంతానం కానీ, వాళ్ళు ఏ స్థితిలో ఉండాలి అని కానీ, ఇవన్నీ కూడా నీవు చేసుకున్నటువంటి కర్మానుసారంగా నీకు తప్పనిసరిగా అన్నీ దొరుకుతాయి. నిజ కర్మోపాతం అంటున్నారు ఇక్కడ. చాలా కొద్ది కొద్ది ప్రయత్నంతోనే నీకు దొరుకుతుంది. లేదు దొరకలేదు అనేటువంటి ఒక కసి పెంచుకుని దానికోసం విపరీతమైనటువంటి పనులు గనక చేస్తూ ఉంటే దానివల్ల నువ్వు ఒక దుష్కృతినే పొందుతావు కానీ, ఒక దుర్మార్గమైనటువంటి స్థితి నీవే కొని తెచ్చుకుంటావు కానీ, దానివల్ల ఒక నీకు సద్గతులు అనేటువంటివి ఏ మాత్రము కూడా పొందలేవు. కాబట్టి ఇవన్నీ కూడా లోకానికి కావలసినటువంటి ఒక బోధ అండి. మన ఆశల మీద, అంతులేనటువంటి ఆశల మీద, దాహం మీద ఒక సమ్మెట పోటు ఇది. అందుకనే ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం. అటువంటి దాంతో వినోదయ చిత్తం, దాంతో నువ్వు సుఖపడు హాయిగా. అంటే ధన సంపాదన వద్దు అని చెప్పి చెప్పడంలా, నీకు ఎంత కావాలో నీకు ఎంత రావాలో అంత మేర తప్పనిసరిగా వస్తుంది. పోతన గారు వామన చరిత్రలో ఒక మంచి పద్యం చెప్తారండి. కారే రాజులు రాజ్యములు గలుగవే గర్వోన్నతిన్ పొందరే, వారేరి సిరి మూటగట్టుకుని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ గలదే, వైన్యగయ భూకాంతాదుల్ ప్రీతిన్ యశఃకాములై ఈరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవాన్ అంటారు. బలిచక్రవర్తి శుక్రాచార్యుడితో సంభాషించేటప్పుడు, ఎంతమంది రాజులు ఈ భూమిని పరిపాలించలేదు, వాళ్ళందరికీ రాజ్య సంపాదన రాలేదా? వచ్చింది, అందరూ రాజ్యాన్ని పొందారు. గర్వోన్నతిని పొందరే వారేరి, ఇప్పుడున్నారా వాళ్ళు? లేరు కదా. సిరి మూటగట్టుకుని పోవంజాలిరే, పోయేటప్పుడు ఒక్క మట్టి రేణువు, ఒక ఇసుక రేణువు అయినా సరే వాళ్ళు ఏమన్నా తీసుకుని వెళ్ళగలిగారా? లేదు కదా. ఎంత సంపాదించారో మొత్తము కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళారు. ఎన్ని కోటాను కోట్ల రాజులు ఈ భూమిని పరిపాలించారో, ఎంతమందిని గుర్తుపెట్టుకుంటూ ఉన్నారు ప్రజలు, వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అయితే ధన సంపాదన తప్ప అని చెప్పని అడిగితే, ధన సంపాదన తప్పు కాదు. ఆ సంపాదించే ధనం ధర్మబద్ధంగా సంపాదించు, ధర్మబద్ధంగా అనుభవించు, దాన్ని తప్పులేదు. దీనికి మరొక చిన్న దృష్టాంతం కూడా చెప్పుకోవచ్చు. ఒక గొప్ప ధనికుడు, దాత, ఎంతో భూమి సంపదలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఊళ్ళో చాటింపు వేయిస్తాడు. సూర్యాస్తమయం అయ్యేసరికి ఎవరు ఎంత దూరం పరిగెత్తుకుని వెళ్తారో పరిగెత్తుకుని వెళ్ళి తిరిగి వస్తారో వాళ్ళ వాళ్ళు వెళ్ళినంత మేర ఆ భూమి వాళ్ళదవుతుంది అని చెప్పి చాటింపు వేయిస్తారు. అందరూ పరిగెత్తుతారు కదా. ఒకడు రెండు కిలోమీటర్లు పరిగెట్టాడు, ఒకడు మూడు కిలోమీటర్లు, ఒకడు పది కిలోమీటర్లు పరిగెత్తాడు. పది కిలోమీటర్లు పరిగెత్తిన ఆయన అలిసిపోయినాడు పాపం. అలిసిపోయి ఏమీ చేయలేక అక్కడే పడి చచ్చిపోయినాడు. అంటే ఆశ చివరికి ఏ స్థితికి తీసుకుని వెళ్తుందో చూడండి. ఎల్లభసే నిజ కర్మోపాతం, ఎల్లభసే నిజ కర్మోపాతం, విత్తం తేన వినోదయ చిత్తం bhajagovindam bhajagovindam. తర్వాత మరొక భాగంలో మరొక శ్లోకాన్ని గురించి వివరించుకుందాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.